నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు కొత్తగా ఒకటి ఫీచర్ లాంచ్ చేసామండి మా website. ప్రతి ఒక్కళ్ళు కూడా V furniture mall app download చేసుకోండి. ప్లే స్టోర్లో కానీ ఐఓఎస్లోకి వెళ్ళి మీరు V furniture mall app download చేసుకోండి. మీరు క్యూఆర్ కోడ్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్లో నుంచి మన వెబ్సైట్లోకి వస్తాం. ఒకవేళ యాప్ డౌన్లోడ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా వెబ్సైట్ ద్వారా కూడా V furniture mall dot com కానీ డాట్ ఇన్ కానీ వరం లాటెక్స్ డాట్ కామ్ కానీ లాట వరం లాటెక్స్ డాట్ ఇన్ కానీ నాలుగిట్లు ఏది నొక్కినా సరే మనం యాప్లోకి వచ్చేస్తాం అండి, వెబ్సైట్లోకి వచ్చేస్తాం. వచ్చేసినాక మా వెబ్సైట్లో ఫస్ట్ పేజీ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసా చూడండి, ఇటు పక్క నొక్కితే వాట్సాప్ డైరెక్ట్గా మాకు వచ్చేస్తుందండి. తర్వాత రైట్ సైడ్ ఏఐ ద్వారా తీసుకొచ్చాను అనమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. ఇది కొత్త ఫీచర్ అనమాట, ఈ వారమే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాట్ బోర్డ్లో ఆస్క్ సంథింగ్ అని ఉంది కదా, మీరు ఇక్కడ ఏదన్నా అడగండి, మీరు ఏదన్నా అడిగితే దానికి ఆన్సర్ ఇచ్చేసింది. దాదాపుగా ఇది ఈ రోజే స్టార్ట్ చేసాం కాబట్టి ఏదైనా చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా సరే వచ్చే వారం కల్లా సరి చేస్తాము. ఇక్కడ ఏంటంటే డిఫాల్ట్గా కొన్ని ప్రశ్నలు ఉంటాయి, వాటికి ఆన్సర్లు అయినా ఇచ్చేయచ్చు, ఇచ్చేసిద్ది. మీరు అడిగితే కనుక. ఇంకా లేకపోతే కొత్త ప్రశ్న ఏదైనా అడిగినా కూడా దానికి ఆన్సర్ ఇచ్చింది. సపోజ్ బెస్ట్ బెడ్ అని నొక్కారు ఇక్కడ, ఇదిగోండి బెస్ట్ బెడ్ అనగానే మా వెబ్సైట్లో వరం త్రీ ఇన్ వన్ లాటెక్స్ దీంట్లో ఏమేమి ఉంటాయి, దీనివల్ల ఏంటి ఉపయోగం, ప్రతిదీ కూడా క్లారిటీగా ఇచ్చింది అనమాట. ఇప్పుడు దీనికి దాదాపుగా కోటి పదకొండు లక్షల లెటర్స్ ఎంతో తీసుకుంటుందండి. మన దాంట్లో ఇప్పటికి ఇరవై ఏడు లక్షల లెటర్సే ఉన్నాయి అనమాట. పూర్తిగా ఫుల్ఫిల్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఆన్సర్ కూడా వచ్చింది అనమాట. ఇంకా మీరు ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు దానికి ఆన్సర్ కరెక్ట్గా ఇస్తుంది. తర్వాత మీకు ఏదైనా వీడియో కూడా పెట్టింది, నా దానికి సంబంధించిన వీడియో ఏది ఉందో అది కూడా పెట్టింది అనమాట. అది వచ్చే వారం కల్లా అప్డేట్ అవుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. బెస్ట్ అండి ఇది. కరెక్ట్గా మీరు కనుక ప్రశ్న కరెక్ట్గా అడగలిగితే కరెక్ట్ ఆన్సర్ వస్తుంది, మీకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా వాట్సాప్ ద్వారా అడగచ్చు, కింద ఫోన్ నెంబర్స్ అన్నీ ఇచ్చాము. ఇది ఇంకో ఫీచర్ అనమాట. ఎన్ని ప్రశ్నలు అడగాలని కూడా మీకు గుర్తుండదు. తర్వాత నొక్కుతా ఉంటే ఇంకా ప్రశ్నలు వస్తూ ఉంటాయి, అప్పుడు మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మా వెబ్సైట్లో మెయిన్గా ఇన్నాళ్ళ నుంచి మేము ఎప్పటి నుంచి చెప్తుంది ఫైండ్ your bed ఒకటి, ఎఫ్ఏక్యూ వీడియోస్ ఒకటి, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. త్వరలో ఆ రెండు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి కనెక్ట్ అయిపోతాయి అనమాట.
నమస్తే రామ్మోహన్ రావు గారు, మాకు బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి. బల్క్ పర్చేస్ ఉంటుందా? రిటైల్ ప్రైస్ కాకుండా హోల్సేల్ రేట్ ఇస్తారా?
ఉంటదండి. ఇప్పుడు కొత్తగా బీ టు బి అని తీసుకొచ్చామండి. ఇక్కడ మా వెబ్సైట్ లోనే బీ టు బి అని ఉంది. B to B concept latex sheets, foam sheets without any accessories అని పెట్టాము. ఇక్కడ ఏంటంటే మీరు ఇది ఇద్దరు రెండు రకాల వ్యక్తులకు ఉపయోగపడింది. గ్యారంటీ అడిగిన వాళ్ళకి ఉపయోగపడింది, బల్క్గా కొనుక్కునే వాళ్ళకి ఉపయోగపడింది. అంటే బల్క్గా కొనుక్కునేది ఎవరు? హోటల్స్ వాళ్ళు, లాడ్జీల వాళ్ళు, హాస్టల్స్ వాళ్ళు, అలాగే పరుపులు తయారు చేసుకుని చిన్న చిన్న వాళ్ళలో ఒక పది పరుపులు ఐదు పరుపులు తయారు చేసుకునే వాళ్ళు రోజు, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. అట్లాగే సోఫాలు కుట్టించుకుంటామని అడుగుతారు. సోఫాలు మన రెడీమేడ్గా కొంటే వరస్ట్గా ఉంటాయి. అలా కాకుండా మనమే కుట్టించుకునే వాళ్ళకి ఫోములు అడుగుతారు. ఫోములు కావాలన్నా కానీ లాటెక్స్ షీట్లు కావాలన్నా కానీ వాళ్ళకి ఉపయోగపడుద్దండి. అట్లాగే ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇచ్చేసరికి కొంతమందికి ఏంటంటే రెండు మంచాలు ఉంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు హైట్ ఇప్పుడు ఫోర్ ఇంచెస్ కొనుక్కున్నాను అనుకోండి, రెండు ఫోర్లు వస్తే ఎయిట్ ఇంచెస్ అయినా వాడుకోవచ్చు. అలా కాకుండా రెండు ఫోర్లే విడివిడిగా కావాలనుకోండి, ఇద్దరు కలిసి తీసుకుంటే వాళ్ళకి ఉపయోగం అనమాట. అంటే జనరల్ పర్సన్స్ కూడా ఇద్దరు కలిసి తీసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఏందనేది ఈ వెబ్సైట్లో పెట్టాం. ఇది ఒకటి చూడండి. అయితే దీని కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉండాలండి. బీ టు బి అంటే ప్రతి దాంట్లో కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇప్పుడు లాటెక్స్ షీట్ ఉందండి, సిక్స్ బై సిక్స్ నొక్కమ్మ, అది కూడా టూ ఇంచెస్ లాటెక్స్ టచ్ చేశారు మీరు. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ సెవెంటీ టూ నొక్కగానే ట్వంటీ థౌజండ్కి ప్యాకింగ్ ట్రాన్స్పోర్ట్ సహా మీ ఊరు దాకా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు వచ్చింది. హైదరాబాద్ అయితే డోర్ డెలివరీ కూడా ఉందన్నమాట. For example sixty into seventy five నొక్కారు, రెండు షీట్లు అంటే ఒక షీట్ ఎనిమిదిన్నర వెయ్యి పడుతుంది అనమాట. విత్ జిఎస్టీతో కలిపి, విత్ ట్రాన్స్పోర్ట్తో కలిపి మీకు జిఎస్టీ ఇన్పుట్ కూడా వచ్చింది. మీరు బిజినెస్ పర్సన్స్ అయితే మీ జిఎస్టీ నెంబర్ ఇస్తే మీకు జిఎస్టీ ఇన్పుట్ కూడా వచ్చింది అనమాట. జిఎస్టీతో కలిపి రేట్ అనమాట.
మాకు ఒక ఫైవ్ మ్యాట్రెస్ కావాలి, బిల్ లేకుండా ప్రైస్ తగ్గించి ఇవ్వగలరా?
<laughs> అలా చేయమండి మేము ఫస్ట్ నుంచి కూడా. అసలు ప్రతిదీ కూడా పక్కాగా బిల్లు మీద ఇస్తామండి. మీరు బీ టు బి అనగానే జనరల్గా బిజినెస్ అనుకుంటారేమో, అలా కాదు. ఇక్కడ మనంతా పక్కా ఎఫ్ఎంసీ కంపెనీలు కనుక పెద్ద కంపెనీలు ఎలా అయితే మెయింటైన్ చేస్తాయో, కొన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న కంపెనీలు ఎలా అయితే సిస్టమ్గా వెళ్తాయో, మేము కూడా అదే సిస్టంలోనే వెళ్తాం. ప్రతిదీ కూడా ఆన్లైన్ ద్వారా పేమెంట్ తీసుకుంటాం, ఆన్లైన్ ద్వారానే పంపిస్తాం అనమాట. అంతా క్లియర్ కట్గా మనది ప్రైవేట్ లిమిటెడ్ ఫారం పక్కాగా ఉండాలి. ప్రతిదీ కూడా మీరు బిల్లు లేకుండా అనేది ఉండదండి. దానివల్ల రేటు తగ్గించేది ఉండదు. మీరు జిఎస్టీ నెంబర్ ఇవ్వండి, మీ జిఎస్టీ ఇన్పుట్ వచ్చింది. మీరు జిఎస్టీతో కలిపి మేము ప్రైస్ తీసుకుంటున్నాం. అలాంటప్పుడు మీకు అనవసరంగా వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు అందరూ ఏంటంటే చాలామంది బిజినెస్ పీపుల్స్లో కొంతమంది బిల్లు లేకపోతే ఒక రెండు వేలు మూడు వేలు తగ్గిస్తా ఉంటే అట్లా ఉండదండి మా దగ్గర. మనంతా పక్కాగా మీకు ఆన్లైన్ ద్వారా చేసేటప్పుడు అసలు అలాంటి ఛాన్సెస్ కూడా ఉండవండి. చిన్న చిన్న కంపెనీలు లోకల్గా డబ్బులు తీసుకొని చేసే కంపెనీలు అయితే చేస్తారో కానీ మా దగ్గర అయితే అలాంటి ఫెసిలిటీ అయితే లేదు.
What is the difference between V Furniture Mall home making bed and Velugu bed and B to B bed? Please explain.
ఈ మూడు కూడా అండి కస్టమర్స్ వాళ్ళు అడిగినటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని చేసినండి. మనం పరుపులు వచ్చేసరికి rebonded, latex, P U foam, H R foam, J J ఇట్లా రకరకాల ఫోములతో మనం పరుపులు తయారు చేస్తాం. దాదాపుగా పది రకాల సైజుల్లో పది రకాల ఇంచెస్లో తయారు చేస్తాం. అంటే దాదాపుగా ఒక ఏడు వందలు ఎనిమిది వందల రకాల పరుపులు తయారు చేస్తాం. ఏడు వందల ఎనిమిది వందల రకాలకి మనం ఫస్ట్ లాంచ్ చేసింది ఏంటంటే యాక్సెసరీస్. ఒక బెడ్షీటు, ఒక ప్రొటెక్టరు, ఒక టాపరు, జిప్ కవరు, లాటెక్స్ వాటికైతే కంఫర్టరు, డూయట్ కవరు, అట్లాగే latex pillows, మొత్తం ఎనిమిది నుంచి తొమ్మిది రకాల యాక్సెసరీస్ తోటి వదులుతున్నాం. అలా ఇచ్చేటప్పుడు బల్క్గా కొనేవాళ్ళు ఉంటారు. అంటే హోటల్స్ వాళ్ళు, లాడ్జీలు వాళ్ళు, అలాగే ఇలాంటి హాస్టల్స్ వాళ్ళకి ఎన్ని అవసరాలు ఉండవు. అలాంటి వాళ్ళు మాకు అవన్నీ వద్దండి, మాకు ఒక హాట్ హోల్సేల్గా ప్రైస్ కావాలన్న కోసం బీ టు బి అని తీసుకొచ్చాం. ఇదిగోండి, అక్కడ మీకు చూస్తే మీకు అర్థమైంది. బీ టు బి ఏంటంటే అన్ని కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్. ఒక పరుపు కొంటే ఒక పరుపు ఫ్రీ, రీబాండెడ్ కొంటే రీబాండెడ్, లాటెక్స్ కొంటే లాటెక్స్, జేజే కొంటే జేజే, ఏది కొంటారో అది ఫ్రీగా ఇచ్చాం. Four inch latex, four inch, six inch latex, six inches అలా పెట్టేసాం. ఇదేంటంటే మీ కస్టమర్స్కి మీరు లోకల్గా ఉన్నటువంటి మీకు వచ్చే బిజినెస్ని బట్టి మీరు తయారు చేసి మీరు అమ్మొచ్చు. మీ హోటల్స్ వాళ్ళకైతే మీ హోటల్స్ వాళ్ళు తీసుకోవచ్చు. మీ దీంట్లోకి ప్రతి ఒక్కళ్ళు కూడా బెడ్షీట్ కావాలంటే బెడ్షీటే తీసుకోవచ్చు. అలాగే జిప్పు కవర్ కావాలంటే జిప్పు కవర్ తీసుకోవచ్చు. సపోజ్ రెండు రీబాండెడ్ షీట్లు వస్తాయి నాలుగు ఆరు, వెంటనే మీరు దానికి ఒక ఎయిట్ ఇంచెస్ జిప్పు కవర్ తీసుకొని రెండు రీబాండెడ్లు వాడుకోవచ్చు. రెండు హెచ్ఆర్లు తీసుకోవచ్చు. ఒక ఒక జిప్పు కవర్ తీసుకుంటారు, రెండు జిప్పు కవర్లు తీసుకుంటారు, మీ చాయిస్. అవి కూడా మీరు వెబ్సైట్లోనే కింద యాడ్ ఆన్స్ అని ఉంటాయి, అవి బుక్ చేసుకుంటే పరుపులు తయారు చేసేసుకోవచ్చు మీరే. అలాగే వెలుగు అని తీసుకొచ్చాం. వెలుగు అని తీసుకొస్తే ఎందుకంటే ఇది కస్టమర్స్ కొంతమంది పరుపులు తీసుకునే వాళ్ళు ఒక రీబాండెడ్ రెండు తీసుకుంటారు, మాకు ఇబ్బంది కదండి. ఒక రీబాండెడ్ లాటెక్స్ కాంబినేషన్లో యాక్సిరీస్ లేకుండా అడుగుతున్నారు. వాళ్ళ కోసం వితౌట్ యాక్సిరీస్ ఏమి ఉండవు. Four inch rebonded, four inch latex తీసుకున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇది తీసుకొచ్చామండి. Four inch rebonded, four inch latex, eight inches పెట్టు విత్ జిప్ కవర్, ఒక జిప్ కవర్ వస్తుంది. ఎయిట్ ఇంచెస్ ఇరవై ఆరు వేలకు వస్తుంది. జనరల్గా అయితే ఇదే పరుపు మీకు four inch rebonded four inch latex కావాలంటే ముప్పై ఐదు వేలు అవుతుంది with accessories, bedsheet, protector, topper, pillows అన్నీ వచ్చేస్తాయి. ఈ మూడు రకాలు ఎవరికి వాళ్ళకి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళ అవసరాలు తగ్గట్టుగా రెడీ చేసాయి అనమాట. అంతేగాని మెటీరియల్ అంతా ఒకటేనండి, ఓన్లీ పేర్లే ఈజీగా అర్థం అవటం కోసం మనం పెట్టిన పేర్లు అనమాట. అలాగే ఒక కస్టమర్గా మీరు ఒక పరుపు కావాలి, రెండు పరుపులు కావాలి కస్టమర్గా మాకు యాక్సిరీస్ తోటే బెస్ట్ అండి. అలా కాకుండా హోటల్స్ వాళ్ళు బల్క్గా కొనుక్కునే వాళ్ళ కోసం బీ టు బి బెస్ట్ అండి. ఇంకొకటి యాక్సిరీస్ పెద్ద పరుపు కావాలి, మన దగ్గర డబ్బులు లేవు అనుకునే వాళ్ళ కోసమే వెలుగు పరుపు అండి. ఇట్లా మూడు సెక్షన్లుగా చేసాం అనమాట.
హాయ్ సార్, మీ దగ్గర six into six iron cot తీసుకున్నాము. చాలా క్వాలిటీ చాలా బాగుంది మరియు బిగించడం చాలా ఈజీగా ఉంది సార్.
ఓకే అండి, thank you అండి. ఈ రోజున మన హోమ్ మేకింగ్ బెడ్లో ఐరన్ కాట్ కొత్తగా తీసుకొచ్చామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఐరన్ కాట్ని చాలా యూజ్ చేసుకోవచ్చు. మీరు బెడ్ యాక్సిరీస్లోకి వెళ్తే ఐరన్ కాట్ వస్తుందండి. ఐరన్ కాట్ నొక్కిన తర్వాత ఇక్కడ సైజ్ సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ ఫైవ్ నొక్కారు, పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మంచం. ఇవన్నీ కనబడుతున్నట్టు ఉంది, స్క్రీన్లో కనబడుతుంది కదా అదండి. కింద వచ్చేసరికి దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంటుంది, ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలి ఏంటి అనేది. ఈ ఐరన్ కాట్ వల్ల ఉపయోగం ఏంటంటే మామూలుగా వాళ్ళ కార్డ్స్ తీసుకోవటం వల్ల ఎలాంటి క్లీన్ చేసుకోవడం కుదరట్ల కార్డ్స్ కింద, ఇది అట్లా కాదు. అలాగే మనం షేక్ వస్తూ ఉంటాయి, వుడ్డు మంచాలన్నీ కూడా షేక్ వస్తాయి. ఐరన్ కాట్ అయితే షేక్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే హెవీగా ఉంటుంది. ఇప్పుడు ప్యాకింగ్ ప్లస్ ట్రాన్స్పోర్ట్తో కలిపి దీని ప్రైస్ అండి. ఐరన్ కాట్ అనేది మీరు తక్కువ ఖర్చు అయినా సరే ఐరన్ కాట్ తీసుకొని దానిపైన పరుపు కాస్ట్లీ తీసుకోండి. మనం వాడుకునేది ఐరన్ కాట్ అనమాట. మనం ఎక్కువగా నిద్రపోయేది పరుపు మీద కాబట్టి ఐరన్ కాట్ మీద మీరు లాటెక్స్ పరుపు వేసుకొని కాస్ట్ పరుపు పెట్టడం ఉపయోగపడుతుంది.
సార్, యూపీలోని ప్రెగ్నెన్సీ లేడీస్ కాకుండా.
నార్మల్ పీపుల్ ఏ విధంగా యూజ్ చేయగలరు?
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ pillow అంటే అది జస్ట్ లైక్ బార్ pillow లాంటిదే, ఎవరైనా యూజ్ చేయొచ్చు, తప్పేం లేదు. అయితే ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే కొద్దిగా కంఫర్ట్ ఉంటుంది అనమాట స్టమక్కి. ఇప్పుడు జనరల్ పీసెస్ పీపుల్స్ ఇప్పుడు అందరికీ స్టమక్ ఉన్న వాళ్ళందరికీ కూడా యూజ్ చేసుకుంటే చాలా ఉపయోగం. అలాగే మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా సపోర్ట్గా ఉండొచ్చు.
సార్, రీబాండెడ్ పరుపు ఫ్లోర్ మీద వాడుకోవచ్చా?
వాడుకోవచ్చండి. అయితే ఇక్కడ ఒకటండి, రీబాండెడ్ పరుపు కింద వేసుకునే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మీరు ఇల్లు తుడిచినప్పుడు దాని కిందకి వాటర్ వెళ్తూ ఉంటాయి. అలాగే ఇల్లు ఊడ్చినప్పుడు కూడా మట్టి వెళ్తూ ఉంటుంది. దానివల్ల చీమలు అవన్నీ వచ్చేసి మీ పరుపుని చెడగొడతాయి. అంటే మీరు పరుపుని చెడగొట్టకపోయినా పరుపు మీద మీరు పడుకున్నప్పుడు పరుపు మీదకి ఎక్కుతాయి అనమాట. మీరు ఏం చేయాలంటే ఒక plywood sheet, twelve mm plywood sheet కానీ, ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ షీట్ కానీ, లేకపోతే ఏదైనా ఒక మందపాటి కార్పెట్ కానీ ఏదో ఒకటి నేల మీద వేసుకోండి. వేసుకోవటం వల్ల దానిపైన మీరు పరుపు వేసుకోవటం వల్ల వాటర్ వెళ్ళదు, చీమలు అలాంటి వెళ్ళవు, మీకు క్లీనింగ్ ఈజీగా ఉండిద్ది.
హలో సార్, నాకు మా హస్బెండ్కి బ్యాక్ పెయిన్, నాకు నెక్ పెయిన్ కూడా ఉంది. ఏ బెడ్ వాడితే మంచిది? అలా అని గట్టిగా ఉండకూడదు, పడుకుంటే చాలా రిలాక్స్ గా ఉండాలి, అలాగే కొంచెం హైట్ ఉండాలి. ఏ బెడ్ చెప్పండి.
మీరు త్రీ ఇన్ వన్ లాటెక్స్ అని ఉందండి, అదైతే మీ పరుపుని ఎలాగంటే అలా యూజ్ చేసుకోవచ్చు. బడ్జెట్ ప్రాబ్లం లేదంటే అది తీసుకోండి. One ten density, ninety density, sixty five density. Sixty five density పైన వేసుకుంటే లగ్జరీగా ఉంటుంది. ఇదిగోండి త్రీ ఇన్ వన్ లాటెక్స్ ఇలా మూడు లేయర్స్కి వస్తుంది. ఇదైనా గట్టిగా ఉండిద్ది, ఇదైనా మీడియంగా ఉండిద్ది, ఇదైనా బాగా సాఫ్ట్గా ఉండిద్ది. మీరు మెత్తగా ఉన్నప్పుడు ఇట్లా పనుకుంటారు, మీకు గట్టిగా కావాలంటే ఇటు పనుకుంటారు, మీడియంగా కావాలంటే మధ్యలో లేయర్ తీసి పైన వేసుకోవచ్చు అనమాట. లేయర్స్ని మార్చుకోవచ్చు, ఇలా వేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలా కావాలంటే అలా. ఇప్పుడు ఇవాళ టేస్ట్ మీకు మెత్తగా కావాలంది, కొంతకాలానికి మీకు ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా లేకపోతే మీకు నచ్చట్లేదు రివర్స్ చేసుకొని పడుకోవచ్చు, లేకపోతే నైంటీ డెన్సిటీ పైన వేసుకొని పడుకోవచ్చు. సేమ్ అంతే, పరుపు కూడా ఎల్లకాలం ఒకే రకంగా వాడుకోవచ్చు లేదండి, రకరకాల పది రకాలుగా వాడుకోవచ్చు. వారం త్రీ ఇన్ వన్ లాటెక్స్ తీసుకోండి, మీరు అడిగిన కోరికలన్నీ దాంట్లో ఉంటాయి.
సార్, నాకు డిస్క్ ప్రాబ్లం ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది, నాకు సాఫ్ట్ బెడ్ కావాలి. నాకు సరిపడా పరుపు చెప్పగలరు? అండ్ కాస్ట్ అండ్ వాటికి ఏం ఆఫర్ ఉందో చెప్పగలరు?
మీరు రీబాండెడ్ మెమరీ ఫోమ్ అని ఉంటుందండి, అది తీసుకోండి. మీకు బ్యాక్ పెయిన్ ఉంది ఎన్ని కావాలన్నా కాబట్టి, అంటే మీకు టూ ఇంచెస్ మెత్తగా ఉండాలండి, ఇంకంతకన్నా మెత్తగా ఉండకూడదు. ఇదిగోండి మెమరీ ఫోమ్, ఇది టూ ఇంచెస్ ఉంటుంది. ఈ టూ ఇంచెస్ అణిగిపోయింది, కింద రీబాండెడ్ టచ్ అయింది. మీకు బ్యాక్ పెయిన్ ఉంది, డిస్క్ ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మీరు లగ్జరీ పరుపు వాడకూడదండి. టూ ఇంచెస్ స్మూత్గా ఉన్న పరుపే వాడాలి. ఇలా అయినా వాడుకోవచ్చు, లేకపోతే two inch rebonded, two inch latex, two inch memory foam ఇట్లయినా use చేసుకోవచ్చు. అప్పుడు మీరు ఇబ్బందిగా ఉందంటే రివర్స్ చేసుకోవడమే పడుకోవచ్చు. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మెమరీ ఫోమ్ కాంబినేషన్ ఉన్న చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఆఫర్స్ ఏమున్నాయి అనేది కూడా వచ్చింది.
సార్, మీ దగ్గర ప్రైస్ ఎక్కువ అని అంటారు కానీ మీ దగ్గర క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉండిద్ది అని కస్టమర్స్ కి తెలియట్లేదు సార్. మీ ప్రొడక్ట్ క్వాలిటీ గురించి your great business sir.
Okay sir, యాక్చువల్గా ప్రోడక్ట్ రేట్ ఎక్కువే ఉండదండి. అంటే ఇక్కడ ఏం చేస్తారంటే క్వాలిటీ అయినా పెద్ద కంపెనీలతోటి, మల్టీనేషనల్ కంపెనీలతో పోలుస్తారు. రేట్ వచ్చేసరికి ఇంటి పక్కన ఏదో చిన్న కంపెనీ వాడితో పోలుస్తారు. అందువల్ల తేడా ఉంటుందండి. మీరు పెద్ద కంపెనీతో పోలిస్తే పెద్ద కంపెనీలో సగం రేటు కూడా ఉండదు.
ఎందుకంటే వాళ్ళు ఒక క- ఒక ఒక షోరూమ్కే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వాలి. వాళ్ళు ఎలా ఇస్తారండి తక్కువ రేటుకి? మాకన్నా ఎవరు. కానీ ఒక చిన్న కంపెనీ ఏదో బడ్డీ కొట్టు లాంటిది ఒకటి పెట్టుకొని నాలుగు ఫోములు మా వీడియోలు చూసి నాలుగు రకాల ఫోములు తీసుకొచ్చి, అప్పు తీసుకొచ్చి, ఏదో తక్కువ డెన్సిటీలు తీసుకొచ్చి, ఏదో ఒకటి వేసి కుట్టించి మాయ మాటలు చెప్పి అమ్ముతా ఉంటారు. ఇప్పుడు మా పరుపు చూపిస్తారు, మా పరుపు కన్నా తక్కువ రేటుకి ఒక రెండు వేలు మూడు వేలు తగ్గించిస్తారు. ఆ వారు పదివేల రూపాయలు యాక్సరీస్ ఎగ్గొడతారు మీకు. అది తెలుసుకోరు. కొంతమంది తెలుసుకున్న వాళ్ళు మా దగ్గరే కొంటారు.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.